నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారికి అర్చనను నిర్వహించండి. వృషభ రాశి వారు దూర ప్రాంతాల నుండి కొన్ని రకాల సమాచారాలను తెప్పించుకుంటూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలిసి వస్తుంది. అనుకోకుండా వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఏకదంత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేసి పేదవారికి అన్నదానం చేయండి. మిథున రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. పనుల్లో విజయాలు సాధించుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వక్రతుండ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణవిమోచన గణపతి స్తోత్రమును పారాయణం చేయాలి. కర్కాటక రాశి వాళ్లకు నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఇతరుల విషయాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. అలాగే ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లంబోదర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు మాట విలువలు కోల్పోకుండా జాగ్రత్త పడాలి. ఆర్థిక పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇష్టదేవత అనుగ్రహాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గజానన గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ఆస్తి వివాదాల్లో ఎక్కువగా సమస్యలను పెంచుకోకూడదు. అప్పుల భారాలు తగ్గిపోతాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు గౌరవాలు సంతోషాన్నిస్తుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వికట గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేసి గరికను సమర్పణ చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. స్నేహితుల నుండి విలువైనటువంటి సమాచారాలు, సహకారాలు అందుతుంటాయి. ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వ్యాపార వ్యవహారిక విషయాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి పలుకుబడి పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి దివ్యవర్ణన దుర్గా స్తోత్రమును పారాయణ చేయండి. ధనుసు రాశి వాళ్లకు అనేకమైనటువంటి అంశాల్లో అనుకూలతలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. సామాజిక పరమైనటువంటి గౌరవాలు కోల్పోకూడదు. ఒత్తిడితో కూడుకున్నటువంటి వ్యాపారాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పగడపు గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించి పేదవారికి కాయగూరలు దానం చేయండి. మకర రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమతో కూడినటువంటి ప్రతిఫలాలుంటాయి. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులను రహస్యంగా చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతనమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చగలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హరిద్రా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి ప్రాతస్మరణ స్తోత్రమును పారాయణం చేయాలి. కుంభరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. క్రయ విక్రయాలలో విశేషమైనటువంటి లాభాలుంటుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ప్రమోద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి భుజంగ స్తుతిని పారాయణం చేయాలి.
మీనరాశి వారు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో విజయాలను పొందుతుంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారిక విషయాలు లాభాలను అందిస్తుంటాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విరూపాక్ష గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.